నేను దాదాపు 10 ఏళ్ల నుంచి ఈ back pain దాంతో నేను సఫర్ అవుతున్నాను. నేను 2-3 హాస్పిటల్ దగ్గర వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకున్నాను. వాళ్ళు స్కాన్ చేసి దానికి సంబంధించిన మెడిసిన్స్ ఇచ్చి, ఎంఆర్ఐ స్కాన్ తీసి దాని తర్వాత దానికి సంబంధించిన మెడిసిన్స్ ఇచ్చి 1 month 2 months course ఇచ్చారు. ఇది ఎప్పుడైతే ఈ మెడిసిన్స్ వాడానో దానికి రిలీఫ్ ఇచ్చింది. ఆ మెడిసిన్ పనిచేసినంత వరకు నాకు ఈ పెయిన్ తెలియలేదు, బట్ మళ్ళీ రిపీట్ అయ్యేది. నేను చాలా చాలా హాస్పిటల్స్ తిరిగి చాలా మెడిసిన్స్ వాడాను, కానీ నాకేమీ దీనివలన ఏమీ ఇంప్రూవ్మెంట్ నేను కనపడలేదు. మా కజిన్ డాక్టర్ మస్తాన్ గారి ద్వారా ఈ వాళ్ళ అమ్మాయికి ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించాడు. ఆమె కూడా ఒక 10 రోజులు 12 రోజులు సెషన్స్ క్లాస్ తీసుకుని ఆ back pain cure చేసుకుంది. కానీ నేను ఒక ఏడాది తర్వాత నేను గుర్తొచ్చింది, తను ఇట్లాగా తీసుకుంది కదా ఎట్లా ఉందని నేను రీసెంట్గా అడిగాను వాడిని. బాగుంది, నార్మల్గా ఆఫీస్కి వెళ్ళిపోతుంది, అమ్మాయి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది. సో నేను వాడి ద్వారా నేను మస్తాన్ గారిని కలిసి ఆయన ఒపీనియన్ తీసుకున్నాను. సార్ నన్ను ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ చేసి డయాగ్నోస్ చేసి ఇది Sciatica పెయిన్ అని చెప్పి సార్ దానికి సంబంధించిన ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం, సో సార్ నా ప్రాబ్లం అంతా గైడ్ ఏమేమి వచ్చింది ఏంటనేది మొత్తం అంతా తీసుకుని దాని ద్వారా ఏం డయాగ్నోస్ చేస్తాం మేమని చెప్పేసి నాకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చేసిన తర్వాత ఒక 15 days course ఉంటుంది, క్లాస్ ఉంటుందని చెప్పారు. నేను దాన్ని స్టార్ట్ చేశాను. కానీ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఫస్ట్ 2 days కొంచెం పెయిన్ అంతా వచ్చింది. అది ఎక్కడెక్కడ ఏముందో వాడు ఐడెంటిఫై చేసుకున్నారు. వీళ్ళు ఒక ప్రొసీజర్ ప్రకారం చేశారు నాకు అంతాను. దాంట్లో నాకు కొత్తగా అనిపించింది ఏంటంటే లేజర్ ట్రీట్మెంట్ నేను ఎక్కడ చూడలేదు, ఇది కొత్తగా విన్నాను నేను. మిగతావన్నీ కూడా కొన్ని చూసిన ట్రీట్మెంట్ తెలిసిన ట్రీట్మెంట్లే. నాకు ఈ 4 మొత్తం ఒక 1-1.5 hour section నడిచేది నాకు రోజు. నాకు 15 డేస్కి చెప్పిన సెక్షన్స్లోనే నేను 10 డేస్కి నేను నార్మల్గా ఫీల్ అయ్యాను. నేను చాలా హ్యాపీ అనిపించింది నాకు. నాకు ఇంత తొందరగా రికవర్ అవుతానని అనుకోలేదు. ఇది నాకు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ డాక్టర్ గారు, ఇది నేను ఈ 10 డేస్లోనే ఇంత తొందరగా రికవర్ అవుతానని.
ఓకే.
బట్ నేను నార్మల్గా కూడా ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిపోతున్నాను, నాకేం ఇబ్బంది ఏం లేదు. అండ్ నేను తర్వాత కూడా ట్రావెల్ చేశాను ఒక ఫెస్టివల్ గురించి. అక్కడ కూడా వాకింగ్ అది ఎక్కువసేపు నిలబడడం, ఎక్కువసేపు నడవడం అంతా నడిచింది.
అక్కడ వాకింగ్ అంటే ఎన్ని కిలోమీటర్స్ నడిచారు సార్ మీరు? అంటే మీరు వెళ్ళిన ఎక్కడ సార్ అది మీరు?
దాదాపు నాది ఈస్ట్ గోదావరి అమలాపురంలో ఉంది సార్. ఒక మనం జాతర జరిగితే వెళ్ళాము.
Okay, fine. Okay.
Almost 10 to 15 kilometers నేను వాక్ చేశాను. అది నాకేమీ ఇబ్బంది ఏమి అనిపించలేదు.
ఓకే.
ఇదే ప్రీవియస్ అయితే నేను ఒక 10 minutes కూడా వాక్ చేసినా నాకు పెయిన్ వచ్చేసేది అంత.
Okay. Okay.
So ఈ ట్రీట్మెంట్ వలన నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. Thank you doctor గారు.
Sir మీరు మీ
మాకు మంచి హెల్త్ కోఆపరేట్ చేసి మంచి health ఇచ్చారు మాకు.
yeah yeah, thank you sir.